Hello friends, welcome to Aadhyashannu vlogs. ఈరోజు నాకు ఒక తలనొప్పి వచ్చి పడిందండి. ఏంటంటే మా బాబు సైకిల్కి సంబంధించిన చిన్న రిపేర్. వాడు రెండు టైర్లు పంచర్ చేసుకొని కూర్చున్నాడు. టూ త్రీ డేస్ అవుతుంది చేపిద్దాం చేపిద్దాం అని అనుకుంటే అసలు కుదరట్లేదు. ఇవాళ వాడు నాకు కంపల్సరీ కావాలి అని చెప్పేసి ఒకటే ఏడవడం. చూస్తే మధ్యాహ్నం ఏమో ఎండ ఫుల్ కొడుతుంది. మధ్యాహ్నం అంటే మరీ కాదు, త్రీ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా తప్పక అని చెప్పేసి నేను మా హస్బెండ్ బైక్ పైన వెళ్తున్నాము. మా ఇంటికి కొంచెం దూరంలో బస్ స్టాండ్ దగ్గర అయితే ఉంటుందండి. ఎండలున్నా ఏమున్నా వాళ్ళు మన మాట వింటారా? సైకిల్ కాబట్టి వాళ్ళకి రిపేర్ చేసి వాళ్ళ చేతిలో పెట్టాల్సిందే. ఇంకా నేను మా హస్బెండ్ అయితే వెళ్ళినాం అక్కడికి. చూడండి అసలు అక్కడ నిల్చున్నాం, తను రిపేర్ చేస్తున్నాడు సైకిల్. మెయిన్ రోడ్కే ఉంటుందండి ఈ షాపు, బస్ స్టాండ్ దగ్గర. కానీ ఇంకా తనకి కూడా గిరాకీ ఉండే కానీ ఇక సైకిల్ కదా అని రిక్వెస్ట్ చేస్తే తొందరగా చేసి ఇచ్చాడు. చేయించుకొని వెళ్తున్నామండి. ఇంకా మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు అనుకుంటా మేము వచ్చేసరికి. అగో మా బాబు రెడీగా ఉన్నాడు సైకిల్ కోసం అని. వాళ్ళ ఫ్రెండ్స్ ఇప్పటికే తొక్కుతున్నారు అని చెప్పేసి వాడు ఏడుపు. ఇట్లా తేగానే కదా అట్లా పట్టుకొని వెళ్ళిపోతూనే ఉన్నాడు. మా పాప చూడండి నాకు స్పీడ్గా స్పీడ్గా అసలు ఏ పిల్లలు కూడా ఆగడమే లేదు, సైకిల్ తొక్కడమే తొక్కడము. ఇక అసలు వాళ్ళకు బాగా అదే టైంపాస్ కదా అని చెప్పేసి ఇక నేను కూడా అడ్జస్ట్ అవుతా. వాళ్ళతో పాటు నేను కూడా ఈవినింగ్ కింద ఉండాల్సి వస్తుంది. నేను వెళ్ళి పని చేసుకొని వద్దామా అంటే కుదరదు, ఎందుకంటే మొత్తం కుక్కలు బాగుంటాయి కాలనీలో, మళ్ళీ కరుస్తాయనో అదో టెన్షన్ తోటి వాళ్ళు తొక్కుకునేదాకా కిందనే వెయిట్ చేయాల్సి వస్తుంది. చల్ల గాలి స్టార్ట్ అయిపోయిందండి, వర్షం పడేలా ఉంది. పిల్లలందరూ సైకిల్ పక్కన పెట్టేసి కాసేపు గాలిలో ఎంజాయ్ చేస్తున్నారు. ఎంత చల్లగా ఉందంటే అసలు చాలా బాగా అనిపించింది. వాళ్ళు కూడా మస్తు ఎంజాయ్ చేసిండ్రు. తక్కువ కదండి ఇట్లాంటి గాలిలో వాళ్ళు ఎగరడం ఎంజాయ్ చేయడం తక్కువ కాబట్టి నేను కూడా ఏమనలేదు, కిందనే ఉండి కాసేపు ఆడిపించుకొని ఇంకా వర్షం పడేలాగా ఉంది అని చెప్పేసి మేమైతే పైకి వెళ్ళిపోయినామండి. ఎంత ఘోరంగా అయిపోయింది గాలి అసలు, చాలా స్పీడప్ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.